Hi viewers, welcome to Mega nine T V box office. నేను జనని. టాలీవుడ్ ఏదైనా కొత్త కాన్సెప్ట్తో సినిమా వచ్చి సక్సెస్ సాధిస్తే అందరూ ఆ తరహాలోనే సినిమాలు చేయాలి అనుకుంటారు. దీనినే ట్రెండ్ అంటారు. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటి వరకు చాలా ట్రెండ్స్ వచ్చాయి. లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే శివుడు. అవును, శివుడు నేపథ్యంలో సినిమా తీస్తే ఆ సినిమా సక్సెస్ అవ్వడంతో చాలా సినిమా కథలు శివుడు చుట్టూనే తిరుగుతున్నాయి. గతంలో శివుడి నేపథ్యంలో ఏ సినిమాలు వచ్చాయో, ఇప్పుడు శివుడి నేపథ్యంలో రాబోతున్న సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. అసలు తెలుగు సినిమా చరిత్ర గురించి చెప్పాలంటే శివుడికి ముందు శివకు తర్వాత అంటారు. దీనిని బట్టి శివ అనే పేరు ఇండస్ట్రీకి ఎంతగా కలిసొచ్చిందో అర్థం చేసుకోవచ్చు. నాటి నుంచి నేటి వరకు శివుడి నేపథ్యంలో ఎన్నో కథలు రావడం, అవి సక్సెస్ అవ్వడం తెలిసిందే. పంతొమ్మిది వందల అరవై రెండులో సీనియర్ ఎన్టీఆర్ ప్రధాన పాత్రలో నటించిన భక్తిరస పౌరాణిక చిత్రం దక్షయజ్ఞం. తన కెరీర్లో వందవ చిత్రంగా వచ్చిన ఈ చిత్రానికి కడారు నాగభూషణం దర్శకత్వం వహించగా ఎస్వి రంగారావు, దేవిక తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలుగా నటించారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ శివుడి పాత్రలో నటించారు. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడమే కాకుండా ప్రేక్షకుల నుంచి ప్రశంసలు అందుకుంది. ఇక ఎన్టీఆర్ శివుడి పాత్రను పోషించిన ఏకైక సినిమాగా ఇది ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయింది. సీనియర్ ఎన్టీఆర్ తర్వాత శివుడి పాత్రలో నటించిన మరో దిగ్గజ నటుడు అక్కినేని నాగేశ్వరరావు. ఆయన ప్రధాన పాత్రలో నటించిన చిత్రం మూగ మనసులు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన ఈ చిత్రానికి ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించగా సావిత్రి, జమున, అల్లు రామలింగయ్య తదితరులు కీలక పాత్రలో నటించారు. పునర్జన్మ కాన్సెప్ట్తో వచ్చిన ఈ చిత్రంలో గౌరమ్మ నీ మొగుడెవరమ్మ అనే పాటలో శివుడి రూపంలో కనిపించారు అక్కినేని నాగేశ్వరరావు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాత శివుడి పాత్రలో నటించిన మరో నటుడు కృష్ణంరాజు. ఆయన ప్రధాన పాత్రలో నటించిన చిత్రం శ్రీ వినాయక విజయము. కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలైంది. ఇందులో కృష్ణంరాజు శివుడి పాత్రలో నటించి అలరించారు. ఇంకా ఇదే కాకుండా కృష్ణంరాజు శివుడి భక్తుడిగా నటించిన చిత్రం భక్త కన్నప్ప. కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ నటించిన కన్నడ చిత్రం బెడారా కన్నప్పకి తెలుగు రీమేక్గా ఈ సినిమా వచ్చింది. తెలుగులో ఈ సినిమాకు బాపు దర్శకత్వం వహించగా ప్రభాస్ తండ్రి సూర్యనారాయణ రాజు నిర్మించారు. పరమానందయ్యల శిష్యులు చిత్రంలో శోభన్ బాబు శివుడి పాత్రలో కనిపించారు. భూ కైలాస్, శివశివ, శ్రీ సత్యనారాయణ మహాత్యం, శివుడు శివుడు శివుడు, నాగార్జున ఢమరుకం, చిరంజీవి శ్రీ మంజునాథ ఇలా చాలా సినిమాలు శివుడి నేపథ్యంతో వచ్చాయి. ఇటీవల శివుడి నేపథ్యంలో ఓదెలా టూ వచ్చింది.
మిల్కీ బ్యూటీ తమన్నా నటించిన ఈ చిత్రానికి సంపత్ నంది దర్శకత్వం పర్యవేక్షణ చేశారు. శివుడి నేపథ్యంలో ఈ సినిమా తీయడం వలనో ఏమో కానీ ఊహించిన దానికంటే ఎక్కువ క్రేజ్ ఈ సినిమాకి వచ్చింది. ఈ మూవీ రిలీజ్కు ముందే టేబుల్ ప్రాఫిట్ రావడం విశేషం. ఇందులో శివుడిని చూపించిన విధానం ప్రేక్షకులకు విశేషంగా ఆకట్టుకుంది. అంచనాలకు తగ్గట్టుగానే ఓదెలా టూ సక్సెస్ఫుల్ మూవీగా నిలిచింది. నిర్మాతకు భారీగా లాభాలు తీసుకొచ్చింది. తాజాగా పాన్ ఇండియాలో శివనామస్మరణకు రంగం సిద్ధమవుతోంది. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్ప, ఇందులో మంచు విష్ణు శివభక్తుడు కన్నప్పగా నటించాడు. ఈ సినిమాని వంద కోట్లకు పైగా బడ్జెట్తో నిర్మించారు. ఈ మూవీకి ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్టర్. ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన కంటెంట్ సినిమాపై మరింతగా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. ఏప్రిల్ ఇరవై ఐదునే ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వలన వాయిదా వేశారు. ఇప్పుడు జూన్ ఇరవై ఏడున థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతోంది. ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, అక్షయ్ కుమార్ ఇలా భారీ తారాగణంతో భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించారు. శివుడు నేపథ్యంలో వస్తున్న మరో సినిమా అఖండ టూ. బాలయ్య హీరోగా ఊరమాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. వీరిద్దరి కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు బ్లాక్ బస్టర్స్ అవ్వడంతో తాజా చిత్రం అఖండ టూ పై భారీ అంచనాలు ఉన్నాయి. ఈసారి బోయపాటి ఈ సినిమాను తెలుగులో మాత్రమే రిలీజ్ చేయడం లేదు, పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేస్తుండడం విశేషం. జూన్ పదిన బాలయ్య పుట్టినరోజు సందర్భంగా అఖండ టూ టీజర్ రిలీజ్ చేస్తున్నారని సమాచారం. మరి ఈ చిత్రాన్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే సెప్టెంబర్ ఇరవై ఐదున అని ప్రకటించారు. హీరో సుధీర్ బాబు కెరీర్లో భారీ బడ్జెట్ మూవీగా తెరకెక్కుతున్న చిత్రం జటాధర. ఈ సినిమాను వెంకట్ కళ్యాణ్ డైరెక్ట్ చేస్తున్నాడు. ఇక ఈ సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ పోస్టర్స్ ప్రేక్షకుల్లో ఈ సినిమాపై మంచి బజ్ ను క్రియేట్ చేశాయి. అయితే ఈ సినిమాలో సోనాక్షి నటిస్తుండడం విశేషం. ఇటీవల సోనాక్షి తన క్యారెక్టర్ షూటింగ్ పార్ట్ కంప్లీట్ అయిందని సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. సుధీర్ బాబు మంచి టాలెంటెడ్ యాక్టర్. అయితే సరైన కథలు ఎంచుకోకపోవడం వలన కెరీర్లో వెనుకబడ్డాడు. ఇప్పుడు చేస్తున్న జటాధర సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నాడు. ఈ సినిమా కూడా శివుడి నేపథ్యంతో రూపొందుతున్న సినిమానే. త్వరలోనే ఈ సినిమాను ఎప్పుడు రిలీజ్ చేయనున్నారు అనేది ప్రకటించనున్నారు. ఇంకా యంగ్ హీరోలు సుధీర్ బాబు నటిస్తున్న జటాధర, సాయి శ్రీనివాస్ నటిస్తున్న హైందవ, అరవింద్ కృష్ణ నటిస్తున్న ఏ మాస్టర్ పీస్ శివుడి కథ ఆధారంగా తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. మరి శివుడు నేపథ్యంతో వస్తున్న ఈ సినిమాలు కూడా సక్సెస్ సాధిస్తాయని ఆశిద్దాం.